శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ అత్తవారింటికి, రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. దీపావళికి అమ్మాయిని అల్లుణ్ణి రమ్మని రాయండి. 4 రోజులై మా ఆవిడ ఒకటే నస. మొన్న దసరాకి కదటే వచ్చి వెళ్ళారు అన్న ఆమె వినిపించుకోవటం లేదు. మళ్ళీ అరుస్తోంది వంట ఇంట్లోంచి, వీధిలోకి వెళ్తున్నారు కాబోలు, అల్లుడికి ఓ కార్డు రాసి పడేయండి అని. నాకు చిర్రెత్తుకొచ్చింది. నేను రాయను, దసరాకొచ్చి జలుబు వదిల్చిపోయాడు, మళ్ళీ దీపావళి, దిక్కుమాలిన పండగలు, దిక్కుమాలిన ఆచారాలును, పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి పండక్కి పిలుపులే, చస్తుంటే అన్నాను. ఆమె వీధిలోంచి పెరట్లోకి వినిపించేంత గట్టిగా, మీరు ప్రతి పండగకి మా నాన్న పిలుపు లేకపోయినా పరిగెట్టుకొచ్చేవారు కదటండి అందావిడ మాట సాగదీస్తూ. నోర్ముయ్, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. మీ నాన్న నాకు 10,000 కట్నమిచ్చాడా? అయినా పాడి పంట ఆస్తి పాస్తి ఉండేవి. ఇప్పుడు అగ్రకులాల వాళ్ళం పాతుకుపోయాం కదటే, అటు ఆస్తులు లేవు, ఇటు ఉద్యోగాలు మనకు అందుబాటులో లేవు, పైగా కట్నాల బెడద ఒకటి. అలాంటప్పుడు ఇలాంటి ఆచారాలు వదులుకోవాలే అని ఆమెకు నచ్చజెప్ప చూశాను. కానీ లాభం లేకపోయింది. నన్ను నిష్ఠూరాలాడుతూ ఏడవటం ప్రారంభించింది. సరే అని ఓ కార్డు రాసి మా చిన్నబ్బాయిని పిలిచి పోస్ట్ చెయ్యరా అన్నాను. ఎవరికి నాన్నా అన్నాడు యథాలాపంగా. బావకి పండక్కి రమ్మని. ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలుస్తారు నాన్నా, మళ్ళీ బట్టలవి అన్నాడు వాడు బాధగా నా వైపు చూస్తూ. వాడు 4 సంవత్సరాల క్రితం బిఏ పాస్ అయ్యాడు. ఉద్యోగం దొరక్క మనస్సు పాడై ఉన్నాడు. నేను రిటైర్ అయి సంవత్సరం దాటింది. ఇంటిలో సంపాదించే వాళ్ళు లేరు. నేనొక దురదృష్టవంతుణ్ణి. పెద్దవాడు బిఏ చదువుతానని ఇంటర్మీడియట్ శ్రద్ధగా చదివాడు. పరీక్షల రోజుల్లో జ్వరం పడిపోయాడు. అయినా ఆ జ్వరంలోనే చదివాడు. పరీక్ష రాశాడు. థర్డ్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. బిఈ సీటు వస్తుందని చాలా ఆశించాడు. కానీ రాలేదు. ఆ రోజు నాకింకా జ్ఞాపకం. జ్ఞాపకమేమిటి? ఆ రోజు నేను జీవించి ఉన్నంతకాలం జ్ఞప్తిలో ఉండి నా గుండెను మండిస్తూనే ఉంటుంది. అర్ధరాత్రి అందరం నిద్రపోయే వేళ పెరటి వరండాలో పడుకున్న నాకు వాడు ఏడుస్తున్నట్లుగా అనిపించి హఠాత్తుగా మెలకువ వచ్చింది. వాడి మంచం దగ్గరకు నడిచాను కంగారుగా. వాడి కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. ముఖం ఉబ్బి ఉంది. వాడి కనుల్లో బాధ, నిస్సహాయత, ఎవరి మీదో కసి ద్యోతకమవుతున్నాయి. ఎందుకు బాబు, కడుపు నొప్పా అడిగాను. నా ప్రశ్నకి వాడు పకాల నవ్వాడు. ఆ నవ్వు చూసిన నేను భయపడ్డాను. వీడేమిటి ఇలా నవ్వుతున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు అని. కడుపు నొప్పికి చిన్నపిల్లాడలా ఏడుస్తానా నాన్న? నా దగ్గర లెక్కలు నేర్చుకున్న అర్జున్కి సీటు వచ్చింది బిఈకి, నాకు సీటు రాలేదు. వాడి మార్కులు 50%, నేను 80% మార్కులతో పాస్ అయ్యాను. నేను బిఈ చదివి ఇంజనీర్ని అవ్వాలనుకున్నాను నాన్న అని బోరున ఏడ్చాడు. వాడిని చాలాసేపు ఓదార్చాను. డిగ్రీ కోర్సులో చేరమని, బాగా చదివితే ఏ చదువన్నా మంచి ఉద్యోగమే వస్తుందని. వాడు కస్సున లేచాడు. సీటొచ్చింది, ఇక ఉద్యోగం వస్తుంది, అది రాదు, ఈ దేశం వదిలిపోతే మనలాంటి వాళ్లకు బాగుంటుందేమో అని.
పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, PhDలు పోతున్నారు. మనలాంటి వాళ్ళం ఎలా వెళ్తాం బాబు అని నవ్వాను నేను. 2 నిమిషాల తర్వాత నిర్లిప్తంగా శూన్యంలోకి చూస్తూ, మన మధ్యతరగతి వాళ్ళం ఆశలు చంపుకొని బ్రతకటం చేతకాకపోతే వెళ్ళవలసింది ఒకే చోటుకి అని నవ్వాడు వాడు. ఆ నవ్వులో ఏదో తెగింపు ఉందనిపించి, మనకందని వాటి కోసం ఆశించి మనసు పాడు చేసుకోవటం అవివేకం. ఉన్న దానిలో తృప్తి పొందడం, లభ్యమైన దానిలో సరిపెట్టుకోవటం మనిషి నేర్చుకుంటే సుఖపడతాడు నాయనా, నిద్రపో అని వాడి జబ్బ మీద ఓదార్పుగా తట్టి నేను పోయి మళ్ళీ మంచం మీద పడుకున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెల్లవారి మా ఆవిడ పని మనిషి మీద వేసే కేకలు చెవినపడి మెలకు వచ్చింది. నా చేతికి కాఫీ గ్లాస్ అందిస్తూ అడిగింది మా ఆవిడ, రామం ఎటు వెళ్ళాడండి అని. అంతే, నా చేతిలోని కాఫీ గ్లాస్ వదిలేశాను. అదేమిటండి అలా వదిలేశారు అందామె తెల్లబోయి నా వైపు చూస్తూ. ఆమె మాట వినిపించుకోకుండా వీధిలోకి నడిచాను రామాన్ని వెతకటానికి. ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పటి వరకు వాడేమయ్యాడో, అసలు ఉన్నాడో చచ్చిపోయాడో తెలియదు. గుండె కోత పెట్టిపోయాడు. రామం జ్ఞాపకాలతో మనసు బరువెక్కింది. మళ్ళీ మా ఆవిడ మాటలు వినిపించసాగాయి. ముద్దు ముచ్చట ఆడపిల్లకి తల్లి తండ్రి ఉన్నప్పుడే జరుగుతాయి. తర్వాత ఏ ఊరి అన్నదమ్ములు అయినా వాడికే బ్రతుకు తెరువు దొరకలేదు, వాడేం చూస్తాడు, పండక్కి అల్లుణ్ణి పిలవండి అనేసరికి ముఖం చిట్లించేసుకుంటారు. మీరు ప్రతి పండక్కి పరిగెట్టుకొచ్చేవారు కాదు, మీకన్నా అల్లుడెంతో నయం, పిల్లని అభిమానంగా చూసుకుంటాడు. గాలి నా వైపు మళ్ళిందని ఎటన్నా ఆ హోరు తగ్గే వరకు వెళ్ళిపోవాలని లేచాను. పూలు తెచ్చారా అని అడిగితే దవడ పగలగొట్టారు. మీరో మనిషేమిటండి అంటూ ఆవిడ నిరసనగా నవ్వింది. ఆ మాట వినగానే నాకు పక్కున నవ్వొచ్చి నవ్వేశాను. 30 సంవత్సరాల క్రితం అనుకుంటాను. అప్పటికి నాకు ఉద్యోగం సద్యోగం లేదు. పోయిన FA చదివేవాణ్ణి అనుకుంటాను. అప్పుడు మేం పార్వతీపురంలో ఉండేవారం. మా అమ్మకి నేనొక్కడనే మగపిల్లవాణ్ణి. నాకన్నా పెద్దది ఓ అక్క ఉండేది. అక్క పురిటికని అమ్మ పార్వతీపురం వచ్చింది. అమ్మ ఎక్కడ ఉంటే అక్కడే నేను ఉండేవాణ్ణి. దీపావళి పండగకి రమ్మని మామగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అమ్మ నాకు ఎందుకంత తొందరగా పెళ్లి చేసిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నాకు ఉద్యోగం లేదు. ఎప్పుడొస్తుందో సీతాలు నేను చిలక గోరింకల్లా ఎప్పుడు కాపురం చేస్తామో. సీతాలంటే నా భార్య. తనకు చేగోడీలే ఇష్టమని ప్రతి పండగకి అత్తగారు చేగోడీలే చేస్తుంది. మా అత్తగారు దీపావళి పండక్కి చేగోడీలు చేస్తుందని చెబితే అక్కయ్య కదిలి కదిలి నవ్వింది. చేగోడీలు ఓ పిండి వంటేమిట్రా, బొబ్బట్లు బూరెలో వండుతారు కానీ అని. బొబ్బట్లంటే నాకిష్టం, ఈసారి చెప్పేయాలి సీతాలుకి మీ అమ్మని వాళ్ళ బొబ్బట్లు చేయమను అని. టికెట్ టికెట్ అంటూ టీటీఈ నా దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. నా కమ్మని ఆలోచనలు చెరిపేస్తూ రాక్షసుడ్లా. అది గజపతి నగరం స్టేషన్కి రైలు ఎప్పుడు ఆగిందో, అతనెప్పుడు ఈ పెట్టెలోకి ఎక్కి నా దగ్గరకు వచ్చాడో నాకు తెలియదు. టికెట్ టికెట్ మళ్ళీ అన్నాడతను. నా గుండె దడదడా కొట్టుకుంటోంది. కానిస్టేబుల్ ఏమయ్యాడని తిట్టుకుని దిక్కులు చూస్తున్నాను, వాడు కనిపిస్తాడేమోనని. మిమ్మల్ని టికెట్ అని మళ్ళీ అన్నాడు టీటీఈ చిరాగ్గా. తడబాటుగా లేచి నిల్చుని నేను ఏసీపీ గారి బామ్మర్దినండి అన్నాను గొంతు వణుకుతుంటే. పెట్టెలో ఉన్న ఆడమగ గొల్లున నవ్వారు. రాస్కెల్, దిగు. బండి కదులుతుంటే అతను నిర్దాక్షిణ్యంగా నా మెడ మీద చెయ్యుంచి కిందికి నెట్టాడు. 2 నిమిషాల్లో తేరుకొని కానిస్టేబుల్ దొరక్కపోతాడా అనే ధైర్యంతో మరో పెట్టెలో ఎక్కాను. రైలు నడుస్తోంది. నా గుండె కొట్టుకుంటోంది. విజయనగరం స్టేషన్ వస్తుంది. మళ్ళీ ఇందాక నన్ను సన్మానించి రైలు దింపిన టీటీఈ నా ముందు ప్రత్యక్షమయ్యాడు. ఏం అక్కడ దింపితే ఇక్కడ కూర్చున్నావా? నిన్ను వదిలి లాభం లేదు, డబ్బులు తీ అన్నాడు. అతని వాలకం చూస్తే నా మీద చెయ్యి చేసుకుంటాడని అనుమానం వచ్చింది. ఏసీపీ గారి బామ్మర్దినని, కానిస్టేబుల్ నా విషయం మీకు చెబుతాడనుకున్నానని ఏం చెప్పినా అతను వినే స్థితిలో లేడు. జేబులో ఉన్న 10 రూపాయల కాగితం అతని చేతిలో పెట్టి రసీదు తీసుకుని వాల్తేరులో దిగి అక్కడికి 4 ఫర్లాంగుల దూరంలో ఉన్న అత్తగారింటికి నడిచిపోయాను. నాకు కానిస్టేబుల్ మీద, మా బావగారి మీద, పెళ్లి చేసిన అమ్మ మీద, పండక్కి రమ్మని రాసిన మామగారి మీద ఎందుకో చాలా కోపంగా ఉంది. నేనింట్లోకి వెళ్ళేసరికి ముందుగా కనిపించింది నా భార్యే. కనీసం మంచినీళ్ళన్నా ఇవ్వకుండా పువ్వులేవండి అని అడిగింది. అంతే, ఆమె చెంప చెళ్ళుమనిపించాను. తెల్లబోయి బిత్తర చూపులు చూస్తూ గుడ్ల నీరు కుక్కుకుంటూ నేనేం చేశానండి అంది. నిజమే, తానేం చేసింది కనుక. ఆ రాత్రి ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి తల ప్రాణం తోకకొచ్చింది. మామగారు సుఖంగా ప్రయాణం జరిగిందా అని వేసిన కుశల ప్రశ్నకు వెకిలి నవ్వు నవ్వాను. మరెప్పుడూ మా బావగారు రికమెండేషన్ మీద నేను రైలెక్కలేదు. ఈ ప్రయాణం విషయం ఎవరికీ చెప్పలేదు. ఈ 25-30 సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థ ఎంత అస్తవ్యస్తమైంది. మామగారు అల్లుణ్ణి పిలవటానికి జంకు, అతిథి వస్తే భయపడటం అప్పటి రోజుల్లో లేదు. జనాభా పెరుగుదలతో పాటు నిరుద్యోగం, వరకట్న దురాచారం మన అభివృద్ధిని కుంటుపరుస్తున్నాయి. ఎప్పుడో తన తండ్రిలా నేను అల్లుడికి ముద్దు ముచ్చటలు జరపాలంటే నాకు సాధ్యమా? అప్పటి ఆర్థిక పరిస్థితులు వేరు. మామగారికి వెనక ఆస్తులుండేవి. ఇప్పుడు ఆస్తులున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ ఉత్తరం అందుకుని అల్లుడు అమ్మాయి వచ్చేస్తే నా గుండె భయంతో కొట్టుకుంది. బట్టలు మార్చుకుని ఉత్తరం పోస్ట్ చేయటానికి వెళ్తున్న మా చిన్నవాడిని పిలిచాను. వాడి చేతిలో కార్డు అందుకుని చింపి పారేస్తూ అమ్మకి చెప్పకు అన్నాను. వాడు నవ్వుకుని మళ్ళీ ఇంటిలోకి వెళ్ళబోతే వెనక్కి పిలిచి వీధిలోకి వెళ్ళొచ్చి అమ్మకు ఉత్తరం పోస్ట్ చేశానని చెప్పు అన్నాను. వాడి చేతిలో పైసా పెట్టి వాడు నవ్వి అలానే చేశాడు. పండగ దగ్గరైన దగ్గర నుంచి అల్లుడొస్తాడు, అమ్మాయి వస్తుంది, అవి తేవాలి ఇవి తేవాలి అని మా ఆవిడ ఒకటే హడావిడి పడిపోసాగింది. అప్పటిదాకా ఎంతో గుట్టుగా మెసులుతున్న మా చిన్నవాడు, ఒరే చిన్న, కొట్టుకు వెళ్ళి శనగపప్పు, మైదా, పంచదార, నెయ్యి అని మా ఆవిడ ఏకరువు పెడుతుంటే మనకే కదా ఏ పరమాన్నమో వండేద్దు, వాడు సామాన్లు అడిగితే విసుక్కుంటున్నాడు పాతబాకీ తీర్చలేదని అని లీలగా బయటపడిపోయాడు. ఆవిడ కస్సున లేచింది. ఉత్తరం రాయాలే కానీ అతను అలాంటి వాడు కాదు, విధిగా వస్తాడు.
పట్రా సామాన్లు, సాయంత్రం దీపాలకు కేజీ నూనె కూడా పట్టుకురా వెళ్ళు అని. వాడికి వళ్ళు మండిందిలాగుంది. డబ్బు లేని పరిస్థితుల్లో పండగలేమిటి? కేజీ నూనె దీపాలు వెలిగించే రోజులు కావు. అయినా అక్కా బావా రారు, నాన్న ఉత్తరం చింపి పారేశారు అన్నాడు పుసుక్కున. అయ్యో అయ్యో, ఇలాంటి పాడుబుద్ధులెందుకు ఎందుకు పుడుతున్నారా మీకు? పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటారా? ఏది ఆయన ఇలా పిలువు అంది కంగున మా ఆవిడ. ఉన్న పళాన వీధిలోకి వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ లుంగి గుడ్డ చుట్టబెట్టుకుని వీధి గడపలో కూర్చున్న నేను ఎక్కడికి వెళ్ళగలను? మా చిన్నవాడు పెదవులు విడి విడనట్లు నవ్వుకుంటూ, నాన్న కాసేపెటన్నా వెళ్ళిపోండి నాన్న అన్నాడు. వాడి మీద కోపం వచ్చింది నాకు. వెదవా, చిన్న అబద్ధం ఆడలేని వాడివి ఎలా బతుకుతావురా? రేపొద్దున ఉద్యోగం చేసేప్పుడు ఎంత గుట్టుగా ఉండాలి, బుద్ధి లేదురా అని వాణ్ణి మెత్తగా చివాట్లేశాను. నేను వెళ్లేదాకా ఆగలేదు మా ఆవిడ. సరాసన్న వీధి గడపలోకి వచ్చేసింది. హవ్వా హవ్వా అని దవడలు నొక్కుకుంటూ, శుభమా అని పిల్లని పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటామటండి అంది. అది మొదటి ప్రశ్నలా. మొదటి రోజుల్లో మొగ్గల్లా భర్తల దగ్గర ముడుచుకుపోతూ సిగ్గుపడే ఈ ఆడవాళ్లు క్రమంగా పెత్తనం చేతుల్లోకి తీసుకుని భర్త అనేవాణ్ణి పిల్లాడికన్నా కనాకష్టంగా ఎలా చూస్తారో చెప్పమా అని ఆలోచిస్తున్నాను. అదేమిటండి బెల్లం కొట్టిన రాయలా మాట్లాడరు, ఏమిటి ఆలోచిస్తున్నారు అంది మా ఆవిడ. ఆమె నోరు చప్పున కట్టించెయ్యాలని, వాడుత్తనే అబద్ధమాడాడే సీతాలు, పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపి పారేస్తానా, నాకు బుద్ధి లేదు అని నవ్వేసి, ఎరా చిన్న నిజం చెప్పరా అన్నాను వాడిని హెచ్చరిస్తున్నట్లు. వాడు గ్రహించాడు. నువ్వెలా తిడతావు అని అబద్ధమాడానమ్మా అని నవ్వేసి వాళ్ళమ్మ చెప్పిన సామాన్లు తేవటం కోసం సంచి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ పండక్కి అల్లుడు అమ్మాయి రారు. కనీసం ఎంత లేదన్నా కార్డు ముక్క చింపటం వలన 200 రూపాయలు ఖర్చు మిగిలిందని రిలీఫ్ ఫీల్ అవుతున్నాను. తెల్లవారితే దీపావళి. వీధిలో ఎటెటో తిరిగి మైనపు ఒత్తి తేవటం మర్చిపోతే మా ఆవిడ గొడవ పెడుతుందని, మనవళ్ళు లేరు గనక, కాల్చే చిన్నపిల్లలు ఇంటిలో ప్రస్తుతానికి లేరు కనుక మరే ఇతర సామాన్లు కొనకుండా మైనపు ఒత్తి కొని సంచిలో వేసుకుని రాత్రి 7 గంటలకి ఇంటికొచ్చాను. చెప్పులు విప్పుతుంటే ఇంటిలోంచి ఎవరివో గలగల మాటలు వినిపించాయి. ఎవరో చెప్పమనుకుంటూ లోపలికి అడుగు పెట్టాను. మా అమ్మాయి అనసూయ, అల్లుడు ప్రభాకరం, మనవలు చిట్టి, బుజ్జి. కళా నిజమా, పిలుపు లేకపోయినా వచ్చేశారా అనే ఆశ్చర్యం నుంచి ఇంకా నేను కోలుకోనే లేదు. అమ్మాయి చెబుతోంది, మీ ముందుగా భర్తకు తెలియకుండా నాకు కనుసైగ చేసి మీరు రాసిన ఉత్తరం బుజ్జి చింపేసింది నాన్న, చూడండి మీ నాన్న పండక్కి రమ్మని ఉత్తరం రాయలేదంటారు మీ అల్లుడు అని. అయ్యో రాశానోయ్, రాయను అని వెకిలి నవ్వు నవ్వాను అదే పలకరింపుగా అల్లుడి వైపు చూస్తూ. అత్తవారింటికి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.